Hi friends, welcome back to Ojasvicreations. Tailoring course class 118లో ఈరోజు మనం dhotisalwar యొక్క థియరీ, డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Dhoti salwar theory and drafting. Required fabric. మనం ఈ దోతి సల్వార్ని స్టిచ్ చేసుకోవాలి అనుకునేటప్పుడు 2.5 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి. ఫ్యాబ్రిక్ యొక్క విత్ కూడా మనం 44 ఇంచెస్ బిగ్ పన్నా ఉండే విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ మెజర్మెంట్స్. dhotisalwar యొక్క ready length 35 inches, waist round 32 inches, hip round 36 inches, ankle round 12 inches, belt length 3 inches. ఇక్కడ మీరు మీ మెజర్మెంట్స్ని మెజర్ చేసుకొని ఆ వాల్యూస్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి దోతి సల్వార్ని స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే మనకి ఈ మెజర్మెంట్స్ అనేది తెలిస్తే సరిపోతుంది. ఓన్లీ ఇక్కడ మీ మెజర్మెంట్స్ని మీరు మెజర్ చేసుకోవాలి, వాల్యూ మాత్రమే చేంజ్ అవుతుంది, మిగిలిన ప్రాసెస్ అంతా అందరికీ ఒకే విధంగా ఉంటుంది. Next calculation. Length equal to ready length minus belt length plus 1 inch seam allowance చేసుకోవాలి. ఇక్కడ మన సల్వార్ యొక్క రెడీ లెంత్ ఎంత పెట్టుకుంటున్నాం? 35 ఇంచెస్ కదా. దాంట్లో నుంచి బెల్ట్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నాం మనం? 3 ఇంచెస్. సో 35లో నుంచి 3 ఇంచెస్ రెడ్యూస్ చేసుకుంటే 32 ఇంచెస్ వచ్చింది. ఆ 32 ఇంచెస్కి 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని మనం 33 ఇంచెస్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం లెంత్ కోసం 33 ఇంచెస్ అని నోట్ చేసుకున్నాను. Next bottom round equal to ankle round divided by 2 plus half inch seam allowance. Ankle round ఎంత వాల్యూ ఇక్కడ మనకి 12 ఇంచెస్ డివైడెడ్ బై 2 చేసుకుంటే 6 ఇంచెస్ వచ్చింది. ఆ 6 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ సీమ్ అలవెన్స్ కోసం యాడ్ చేసుకోవాలి, అంటే 6.5 ఇంచెస్. సో మనం ఇక్కడ బాటమ్ రౌండ్ కోసం 6.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next crotch length equal to hip round divided by 3 plus 1 inch seam allowance. ఇక్కడ హిప్ రౌండ్ ఎంత మనకి 36 ఇంచెస్ డివైడెడ్ బై 3 చేస్తే 12 ఇంచెస్ వచ్చింది. ప్లస్ 1 ఇంచ్ సీమ్ అలవెన్స్ కోసం యాడ్ చేసుకుంటే 13 ఇంచెస్ వచ్చింది. అంటే మనకి crotch length value 13 inches వచ్చింది. కానీ మనం మార్క్ చేసుకునేటప్పుడు పైన బెల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి మనం ఈ క్రాచ్ లెంత్లో నుంచి బెల్ట్ని మైనస్ చేసుకోవాలన్నమాట. సో మనం ఇక్కడ బెల్ట్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నాం? 3 ఇంచెస్ కదా. చూడండి, క్రాచ్ లెంత్ ఈక్వల్ టు ఇక్కడ ఎంత వచ్చింది క్రాచ్ లెంత్ మనకి 13 ఇంచెస్. అందులో నుంచి మనం బెల్ట్ లెంత్ని తగ్గించుకోవాలి మార్క్ చేసుకునేటప్పుడు. సో 13లో నుంచి 3 ఇంచెస్ని తగ్గించుకుంటే మనకి 10 ఇంచెస్ వచ్చింది. అంటే మనం ఇక్కడ క్రాచ్ లెంత్ని మార్క్ చేసుకునేటప్పుడు 10 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next belt calculation.
బెల్ట్ యొక్క length into 2 plus 1 inch seam allowance తీసుకోవాలి. ఇక్కడ బెల్ట్ యొక్క లెంత్ మనం ఎంత పెట్టుకుంటున్నాం? 3 ఇంచెస్ కదా. ఆ 3 ఇంచెస్ని ఇంటూ 2 చేసుకుంటే 6 ఇంచెస్ వచ్చింది. ప్లస్ 1 ఇంచ్ సీమ్ అలవెన్స్ కోసం యాడ్ చేసుకోవాలి. అంటే మనం బెల్ట్ యొక్క లెంత్ కోసం 7 ఇంచెస్ తీసుకోవాలి. అదే విధంగా బెల్ట్ యొక్క రౌండ్ అంటే బెల్ట్ యొక్క రౌండ్ అన్న బెల్ట్ యొక్క విత్ అన్న ఒకటే. ఇక్కడ belt round equal to hip round plus 4 inch loosening add చేసుకోవాలి. ఇక్కడ హిప్ రౌండ్ ఎంత ఉంది మనకి? 36 inches plus 4 inch loosening add చేసుకుంటే 40 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ మనం ఎలాస్టిక్ ని వేసుకుంటున్నాం కాబట్టి 4 ఇంచెస్ లూజింగ్ అనేది యాడ్ చేసి తీసుకుంటున్నాం. సో అంటే ఇక్కడ మనం బెల్ట్ రౌండ్ కోసం 40 ఇంచెస్ తీసుకోవాలి. నెక్స్ట్ దోతి సల్వార్కి మనం ప్లీట్స్ అనేది పెట్టుకుంటాం. ఆ ప్లీట్స్ క్యాలిక్యులేషన్ చూద్దాం. Pleats calculation equal to belt round divided by 4 చేసుకోవాలి. ఇక్కడ మన బెల్ట్ రౌండ్ ఎంత వచ్చింది క్యాలిక్యులేట్ చేసుకుంటే 40 ఇంచెస్ కదా. ఆ 40 డివైడెడ్ బై 4 చేసుకుంటే 10 ఇంచెస్ వచ్చింది. అంటే మనకి ప్లీట్స్ అనేవి వన్ సైడ్ 10 ఇంచెస్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా మనం దోతి సల్వార్ని స్టిచ్ చేసుకోవాలి అనుకునేటప్పుడు ఏ ఏ మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఆ మెజర్మెంట్స్ని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనేది చూసాం కదా. ఇప్పుడు మనం డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Dhoti salwar drafting. Fold the fabric diagonally. మనం 2.5 మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నాం కదా ఈ దోతి సల్వార్ని స్టిచ్ చేసుకోవడం కోసం. దాన్ని మనం డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. డయాగ్నల్గా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో మీకు చాలా వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. మనం అంబ్రెల్లా స్కర్ట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఫ్యాబ్రిక్ని ఏ విధంగా డయాగ్నల్గా ఫోల్డ్ చేసి పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా దోతి సల్వార్ని స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా ఫ్యాబ్రిక్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. మీకు ఇప్పుడు కటింగ్ చూపిస్తాను కదా, అప్పుడు ఫ్యాబ్రిక్ని ఏ విధంగా డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలో కూడా చూపిస్తాను. ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ని డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇది మనకి ఓపెన్ సైడ్. మనం ఎవ్రీ గార్మెంట్కి మార్కింగ్ చేసుకునేటప్పుడు ఫోల్డెడ్ సైడ్ నుంచి మార్కింగ్ చేసుకుంటాం. కానీ దోతి సల్వార్ని మార్కింగ్ చేసుకునేటప్పుడు ఓపెన్ సైడ్ ఉంది కదా, ఈ ఓపెన్ సైడ్లో మనం మార్కింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ముందుగా మనం ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో బాటమ్ రౌండ్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. బాటమ్ రౌండ్ వాల్యూ ఎంత మార్క్ చేసుకోవాలి అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, ఎంత వచ్చింది వాల్యూ మనకి 6.5 ఇంచెస్. సో మనం ఇక్కడ ఈ కార్నర్లో 6.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అది ఏ విధంగా అంటే ఈ కార్నర్లో టేప్ని పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 6.5 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. అంటే చూడండి, ఇది కదా మన కార్నర్. టేప్ని ఇక్కడ పెట్టుకుంటారు, ఫస్ట్ చూసుకుంటారు ఇక్కడ నుంచి ఇక్కడ 6.5 వచ్చిందా లేదు, ఇంకొంచెం ఈ విధంగా టేప్ని మీ కార్నర్లో పెట్టుకుని 6.5 ఇంచెస్ రావాలన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి 6.5 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడ ఒక లైన్ని డ్రా చేసుకుంటారు. ఈ విధంగా మన ఈ లో బాటమ్ రౌండ్ ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా బాటమ్ రౌండ్ ని మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి పైకి మనం లెంత్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం సల్వార్ యొక్క లెంత్ అనేది ఎంత పెట్టుకుంటున్నాం క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, 33 ఇంచెస్. సో మీరు టేప్ని ఇక్కడ పెట్టుకోండి, బాటమ్ రౌండ్ మార్క్ చేసుకున్నారు కదా, ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి పైకి లెంత్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి 33 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోండి. నాకు ఇక్కడ వచ్చింది, సో నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఈ విధంగా మనం లెంత్ ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కార్నర్ లో క్రాచ్ లెంత్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. క్రాచ్ లెంత్ ఎంత పెట్టుకోవాలి అనేది మనం ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, వాల్యూ ఎంత వచ్చింది మనకి 10 ఇంచెస్ వచ్చింది. సో మీరు ఈ కార్నర్ లో టేప్ని పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి కిందకి క్రాచ్ లెంత్ కోసం 10 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి నాకు వచ్చింది 10 ఇంచెస్, సో నేను ఇక్కడ ఒక డాట్ అనేది పెట్టుకున్నాను. ఈ విధంగా డాట్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి లోపలికి క్రాచ్ కర్వ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఏ సైజ్ వారైనా ఇక్కడ నుంచి లోపలికి 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే టేప్ని ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ నుంచి లోపలికి 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా ఒక బాక్స్ షేప్ ని డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్ షేప్ లోపల క్రాచ్ కర్వ్ ని కోసం షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా చిన్నగా క్రాచ్ కర్వ్ ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం క్రాచ్ కర్వ్ కోసం మార్కింగ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనకి ఈ కార్నర్ ఉంటుంది. ఈ కార్నర్ లో సైడ్ కట్స్ పెట్టుకుంటాం అనమాట. దానికోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ సైడ్ కట్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి అంటే ఏ సైజు వారైనా మనం ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ లో 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఉంది కదా ఈ కార్నర్ లో, ఇక్కడ నుంచి 1.5 ఇంచెస్, ఇక్కడ నుంచి 1.5 ఇంచెస్, ఇక్కడ నుంచి 1.5 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో మార్క్ చేసుకొని ఈ విధంగా చిన్ని కర్వ్ షేప్ ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ బాటమ్ రౌండ్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ కార్నర్ కట్ చేసుకోవాలి. అదే విధంగా ఇక్కడ సైడ్ కట్ పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా కట్ చేసుకోవాలి. అదే విధంగా ఇక్కడ క్రాచ్ కర్వ్ ని కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని ఫ్యాబ్రిక్ ని మనం ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుందన్నమాట ఫ్యాబ్రిక్ అనేది. ఇది మనకి బాటమ్ రౌండ్ ఓపెన్ చేసుకుంటే మనకి బాటమ్ రౌండ్ అనేది ఈ విధంగా వస్తుంది. అదే విధంగా ఈ కార్నర్ లో, ఈ కార్నర్ లో క్రాచ్ కర్వ్ వస్తుంది అండ్ ఈ కార్నర్ లో సైడ్ కట్ వస్తుంది. మీరు ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుని ఫ్యాబ్రిక్ ని ఓపెన్ చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. నెక్స్ట్ మనం బెల్ట్ డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. సారీ, ఇక్కడ నేను బాటమ్ అని నోట్ చేశాను, ఇది బాటమ్ కాదు బెల్ట్.
ఇక్కడ బెల్ట్ డ్రాఫ్టింగ్ అని నోట్ చేసుకోవాలి. ఇక్కడ మనం బెల్ట్ పీస్ కోసం ఒక స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ని కట్ చేసుకుని తీసుకోవాలి. ఆ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఫ్యాబ్రిక్ యొక్క విత్ మనం క్యాలిక్యులేట్ చేసుకుని పెట్టుకున్నాం. ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ ఎంత పెట్టుకోవాలి? 7 ఇంచెస్. అదేవిధంగా ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది 40 ఇంచెస్ ఉన్న ఒక పీస్ ని బెల్ట్ పీస్ కోసం కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ dhotisalwarకి ఎలాస్టిక్ ని వేసి స్టిచ్ చేసుకుంటున్నాం. ఆ ఎలాస్టిక్ యొక్క విత్ అనేది ఎంత తీసుకోవాలి అంటే elastic width equal to waist round minus 2 inches or 2.5 inches తీసుకోవచ్చు. ఇక్కడ వేస్ట్ రౌండ్ ఎంత మనకి 32 ఇంచెస్, అందులోంచి 2 ఇంచెస్ తగ్గించుకుంటే 30 ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ ఎలాస్టిక్ యొక్క విత్ అనేది 30 ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా మనం dhotisalwar యొక్క డ్రాఫ్టింగ్ అనేది కూడా చేసుకోవాలి. ఇప్పుడు మనం కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం dhotisalwar యొక్క కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇదే మనం తీసుకున్న 2.5 మీటర్ ఫ్యాబ్రిక్ అనుకోండి. ఈ ఫ్యాబ్రిక్ ని మనం 4 ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. అది ఏ విధంగా అంటే డయాగ్నల్ గా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ముందు ఏదో ఒక కార్నర్ పట్టుకుని ఈ విధంగా సెంటర్ లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా సెంటర్ లో ఫోల్డ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏదో ఒక కార్నర్ లో పట్టుకొని ఈ విధంగా డయాగ్నల్ గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఫ్యాబ్రిక్ అనేది మనం ఈ విధంగా డయాగ్నల్ గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి, అంటే కోన్ షేప్ లో అనమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తరువాత చూడండి, ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇది ఓపెన్ సైడ్ కదా. మనం ఎప్పుడు ఏ గార్మెంట్ ని స్టిచ్ చేసుకున్నా మనం ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి మార్కింగ్ అనేది చేసుకుంటాం. కానీ dhotisalwarని మార్క్ చేసుకునేటప్పుడు ఓపెన్ సైడ్ ఉంది కదా, ఈ ఓపెన్ సైడ్ లో మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం డయాగ్నల్ గా ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్న తరువాత ఇప్పుడు మన ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ లో బాటమ్ రౌండ్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం బాటమ్ రౌండ్ ని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలో ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఈ బాటమ్ రౌండ్ కోసం ఈ కార్నర్ లో 6.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఏ విధంగా టేప్ని పెట్టుకోవాలి అంటే చూడండి, ఇలా ఈ విధంగా టేప్ని పెట్టుకోవాలి. మీకు 6.5 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి వాల్యూ అనేది 6.5 ఇంచెస్ రావాలి. సో నాకు ఇక్కడ వచ్చింది అనుకోండి, ఇక్కడ మనం మార్కింగ్ అనేది చేసుకుని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మన బాటమ్ రౌండ్ కోసం అనమాట. 6.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి మనం టేపుని పెట్టుకొని పైకి లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. dhotisalwar యొక్క లెంత్ ఇక్కడ మనం ఎంత పెట్టుకుంటున్నాం, 33 ఇంచెస్. సో మీరు ఇక్కడ బాటమ్ రౌండ్ ని మార్క్ చేసుకున్నారు కదా, ఇక్కడ టేపుని పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి మీకు లెంత్ ఎంత వచ్చిందో చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు లెంత్ అనేది ఇక్కడికి వచ్చింది అనుకుంటున్నాను, 33 ఇంచెస్. ఈ బాటమ్ రౌండ్ నుంచి పైకి లెంత్ అనేది నాకు 33 ఇంచెస్ ఇక్కడ వచ్చింది. సో నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఈ విధంగా లెంత్ని కూడా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కిందకి క్రాచ్ లెంత్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ క్రాచ్ లెంత్ ఎంత వాల్యూ వచ్చింది మనం క్యాలిక్యులేట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఎంత వచ్చింది వాల్యూ 10 ఇంచెస్. సో ఇక్కడ నుంచి టేపుని పెట్టుకుని కిందకి 10 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ నుంచి 10 ఇంచెస్ ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇక్కడికి వచ్చింది, నేను ఇక్కడికి మార్క్ చేసుకున్నాను 10 ఇంచెస్ దగ్గర. ఇది క్రాచ్ యొక్క లెంత్ అనమాట. క్రాచ్ లెంత్ 10 ఇంచెస్. సో ఇక్కడ మనం లెంత్ని మార్క్ చేసుకున్న ఒక దోతి సల్వార్కి ఫుల్ లెంత్, దాని నుంచి కిందకి క్రాచ్ లెంత్ని మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పాయింట్ నుంచి లోపలికి 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి కదా, దానికోసం ఏ సైజ్ వరైనా 1.5 ఇంచెస్. సో టేప్ని ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ నుంచి 1.5 ఇంచెస్ ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇక్కడికి వచ్చిందండి. నేను ఇలాగా ఒక లైన్ని డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఈ లెంత్కి కలుపుతూ మనం ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఒక బాక్స్ షేప్ వస్తుంది అనమాట మనకి ఇక్కడ. ఈ బాక్స్ షేప్ లోపల మనం క్రాచ్ కర్వ్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం క్రాచ్ లెంత్ని మార్క్ చేసుకుని లోపలికి 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని క్రాచ్ కర్వ్ కోసం షేప్ని డ్రా చేసుకున్నాం. ఇప్పుడు మనకి ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో ఇక్కడ లెంత్ని మార్క్ చేసుకున్నాం. ఈ కార్నర్ చూడండి, ఇది మన లెంత్ కదా, ఇక్కడికి వచ్చింది. ఈ కార్నర్లో మనం సైడ్ కట్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. సైడ్ కట్ కోసం ఇక్కడ మనం 1.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే టేప్ని ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ నుంచి 1.5 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని మార్క్ చేసుకుంటారు. అదేవిధంగా ఇక్కడ నుంచి 1.5 ఇంచెస్, అదేవిధంగా ఇక్కడ నుంచి 1.5 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకుని ఇక్కడ కార్నర్లో ఈ విధంగా చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం dhotisalwar కోసం మార్కింగ్ అనేది చేసుకుని ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఆ లైన్స్ మీదే కట్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ నేను బాటమ్ రౌండ్ని కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్లో కూడా ఇదే కదా, ఇక్కడే కదా ఇది మన లెంత్. సో ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పీస్ని మనం యూజ్ చేసుకుని బెల్ట్ని కట్ చేసుకోవాలి. అండ్ ఈ కార్నర్లో సైడ్ కట్స్ కోసం కూడా మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఈ కార్నర్లో క్రాచ్ కర్వ్ కోసం కటింగ్ అనేది చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకుని మనం ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి. మనకి కట్ చేసుకుంటే ఈ విధంగా వచ్చింది. ఇక్కడ చూసారు కదా, ఇది మనకి బాటమ్ రౌండ్, ఈ రెండు క్రాచ్ కర్వ్స్, ఇది మనకి సైడ్ కట్స్ అన్నమాట. ఫ్యాబ్రిక్ అనేది మనకి ఈ విధంగా వచ్చింది. మీకు ఆల్రెడీ ఇక్కడ డయాగ్రామ్ లో చూపించాను కదా, ఓపెన్ చేసుకుంటే ఏ విధంగా వస్తుందో. ఇదిగోండి, ఇది బాటమ్ రౌండ్. ఇక్కడ మనకి బాటమ్ రౌండ్ వచ్చింది. ఈ two sides crotch curve and ఇది సైడ్ కట్స్ కోసం. ఇక్కడ మనకి 2 పీసెస్ వచ్చాయి 2 లెగ్స్ కోసం. ఇక్కడ మనకి 2 లెగ్స్ కోసం 2 పీసెస్ వచ్చాయి కదా. ఈ సెంటర్లో కట్ చేసుకుని మనం సపరేట్ చేసుకుంటాం అన్నమాట. ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు మనం ప్లీట్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాం. ఇది మన సెంటర్లో సైడ్ కట్ పెట్టుకున్నాం కదా, ఆ పార్ట్ అన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు క్రాచ్ కర్వ్ ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాచ్ కర్వ్ ఉంది. ఈ మధ్యలో మనకి ప్లీట్స్ అనేది వస్తాయి. అవి ఏ విధంగా పెట్టుకోవాలంటే ఈ ప్లీట్స్ అనేది మనం సైడ్ కట్ వచ్చింది కదా, దాని వైపు ఫేస్ చేస్తున్నట్టు ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మొదలుపెట్టి మనం ప్లీట్స్ యొక్క విత్ కూడా క్యాలిక్యులేట్ చేసుకున్నాం. ప్లీట్స్ యొక్క విత్ ఎంత పెట్టుకోవాలి, 10 ఇంచెస్. అంటే ఇక్కడ ఒక 10 ఇంచెస్ రావాలి, ఇక్కడ ఒక 10 ఇంచెస్ వచ్చే విధంగా మనం ప్లీట్స్ ని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అడ్జస్ట్ చేసుకుని ప్లీట్స్ పెట్టుకునేటప్పుడు ఆ ప్లీట్ అనేది సైడ్ కట్ కి ఫేస్ చేస్తున్నట్టు పెట్టుకోవాలి. అంటే ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ వన్ సైడ్ మనం ప్లీట్స్ పెట్టుకున్నాం కదా, ఈ ప్లీట్స్ యొక్క విత్ అనేది మనకి 10 ఇంచెస్ ఉండాలి, మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక సైడ్ ఉంది కదా, ఇక్కడ నుంచి క్రాచ్గా వచ్చింది, ఇటువైపు కూడా మనం ప్లీట్స్ పెట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగా మనం సైడ్ కట్ పెట్టుకున్నాం కదా, దాని వైపు ఫేస్ చేస్తున్నట్టు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ప్లీట్స్ పెట్టుకున్నాం కదా. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఈ పైన మనకి బెల్ట్ అనేది వస్తుంది, ఈ విధంగా వస్తుంది అనమాట మనకి ప్లీట్స్ అనేది. ఇది మనకి బాటమ్ రౌండ్, ఇది మనకి క్రాచ్ కర్వ్, ఇది ప్లీట్స్. చూసారా మనకి విత్ అనేది ఎంత వచ్చిందో, ధోతి ప్యాంట్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. సైడ్లో మనకి ఈ విధంగా ఇది ఒక లెగ్ అన్నమాట. సో ఒక లెగ్ మనకి ఈ విధంగా ఉంటుంది కదా, ఇక్కడ మనకి ప్లీట్స్ అనేది వస్తాయి.
సేమ్ ఇదే విధంగా మనం ఇంకొక పీస్ ఉంది కదా, ఇంకొక పీస్ కూడా ప్లీట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకొక లెగ్ కూడా ప్లీట్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. మనకి dhotisalwar అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మన ఈ క్రాచ్ ఉంది కదా, ఈ క్రాచెస్ని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ రెండింటిని యొక్క టూ లెగ్స్ యొక్క క్రాచెస్ని ఈ విధంగా పెట్టుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అండ్ బాటమ్ రౌండ్ని డబుల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఈ సెంటర్లో కూడా లెగ్స్ని స్టిచ్ చేసుకోవాలి. అండ్ మనం ఈ పైన బెల్ట్ని కూడా అటాచ్ చేసుకోవాలి. బెల్ట్ యొక్క లెంత్, బెల్ట్ యొక్క విత్ కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, ఆ విధంగా ఒక స్మాల్ పీస్ని తీసుకుని బెల్ట్ని కూడా అటాచ్ చేసుకుంటే మనకి dhotisalwar అనేది ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో ఈ dhotisalwar యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.